శతాబ్దాల తరబడి ఈ దేశం యొక్క స్వేచ్ఛ స్వతంత్రాల కోసం తమ జీవితాలను ధారపోసినటువంటి ఎందరో స్వతంత్ర సమరయోధుల దివ్య స్మృతి పథానికి అంజలి ఘటిస్తూ ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 10,000కు పైగా భాషలు, 5,000కు పైగా కులాలు, 7,50,000కు పైగా గ్రామాలు, 20,000కు పైగా జిల్లాలు, సంస్కృతులు, సాంప్రదాయాలు, జాతులు, మతాలతో కలిసి భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం మన దేశం. నిత్యం పరవళ్లు తొక్కే నదీ నదాలతో, నిరంతరం సాగే ప్రవాహాలతో, ఉరికే జలపాతాలతో నిండి ఉన్న దేశం మన దేశం. విదేశీయులు కూడా గర్వించదగినటువంటి దేశం మన దేశం. అహింసావాదంతో ఆంగ్లేయులను గడగడలాడించి భారతావన్ని ఏకతాటిపై నడిపించిన బోసినవ్వుల బాపూజీ పుట్టిన నేల ఇది. ఆజాద్ హింద్ ఫౌజ్ దళాన్ని నిర్మించి శత్రువులను గడగడలాడించిన నేతాజీ పుట్టిన దేశం ఇది. అల్లూరి సీతారామరాజు, ఉయ్యాలవాడ నరసింహారావు, భగత్ సింగ్ వంటి ఎంతోమంది మహనీయులు సమాజం కోసం ఆనాడు జీవితాన్ని త్యాగం చేసిన దేశం మన దేశం. శతాబ్దాల తరబడి బానిసత్వం నుండి దేశాన్ని విముక్తి వైపు నడిపించడానికి 3,15,00,000 మంది తలలు వాల్చితే ఈరోజు మన మువ్వెన్నెల జెండా పైకి రెపరెపలాడుతున్నది. ఒకవైపు రక్తం కారుతున్న, చర్మం చీలిపోతున్న, ప్రాణం కొన ఊపిరితో ఉన్న మనందరి కోసం, మన స్వేచ్ఛ కోసం, మన అస్తిత్వం కోసం, మనందరి ఆకలి తీర్చడం కోసం అంతిమ శ్వాస వరకు పోరాడారు ఆనాటి త్యాగధనులు. ఆ త్యాగాలు ఈరోజు మన జాతి మరిచిపోతున్నది. చిన్నారులారా, ఇప్పుడు త్యాగాలు అక్కర్లేదు, బలిదానాలు అక్కర్లేదు. బాధ్యతతో జీవించగలిగితే, తోటి వారికి చేయూతనివ్వగలిగితే, తోటి వారి కన్నీటిని తుడిచి కడుపుకు పట్టెడన్నం పెట్టి కనీస బాధ్యత కలిగిన పౌరులుగా మారగలిగితే ఈ దేశంలో ఉన్న సమస్త సమస్యలకు పరిష్కారం చూపగలుగుతాం. వ్యవస్థకు మూలం వ్యక్తి. వ్యక్తి మారితేనే వ్యవస్థ మారుతుంది. సంస్కారవంతమైన దేశభక్తితో మనం జీవించగలిగితే ఈ దేశం సౌభాగ్యంతో, సస్యశ్యామలంతో సుభిక్షంగా ముందుకు వెళ్ళగలుగుతుంది. పిల్లల్లారా, రేపటి దేశానికి ఏలికలు మీరే, పాలకులు మీరే, ప్రపంచానికి నేతలు మీరే. లేవండి, నాటి త్యాగధనులను గుర్తు చేసుకుంటూ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అటక్ నుండి కటక్ వరకు మన దేశ వైభవాన్ని ప్రపంచ నలుదిశలా చాటే రీతిలో ముక్త కంఠంతో దిక్కులు నిక్కి చూసేలా చెప్పండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై హింద్.